బత్తాయి రైతులకు ధన్యవాదములు. ప్రస్తుతం మన బత్తాయి తోట పూత దశలో ఉంది. వర్షాలు సరిగా లేకపోవడం వల్ల మంచి వాడైతే వచ్చాయి, కానీ వర్షాలు పడకపోవడం వల్ల పూతలు వస్తాయో లేవో అని చాలా అనుమానించడం జరిగింది. కానీ పెద్ద పాదులు నిర్మించి నీటిని పాదుల నిండా పలుమార్లు 2-3 సార్లు పాదుల నిండా నీరు పెట్టడం వల్ల మంచి పూత వచ్చింది. మొత్తానికి మనం తెలుసుకున్నది ఏమంటే, చెట్టు బత్తాయి తోట ఎప్పుడైనా కానీ చెట్టు బాగా ఈ ఆకులు బలిచిండాల, అంటే నల్లగా ఉండి ముదిరిన ఆకులు ఉన్నప్పుడే వాడుకు పోండి. ఈ నెక్స్ట్ ఈ వాడు అంటే మనకు అవసరమైన వాడులు సగం వాడు వచ్చినప్పుడు మాత్రమే చెట్లు ఒట్టి పుల్లలు కానీ అడ్డదిడ్డంగా పెరిగినటువంటి కొమ్మలను కట్ చేసి గాలి వెలుతురు బాగా తగిలేటట్టు కటింగ్ చేయడం వల్ల మంచి పూత వస్తుంది, వచ్చిన పూత నిలబడుతుంది. దాంతోపాటు నల్లరేగడి వాళ్ళు కాపు రాలేదు మావి అని అనుకున్న వాళ్ళు, ఏపుగా పెరిగి కాపు రాని వాళ్ళు ఒకసారి 0-52-34 ఇథిలిన్ను ట్రై చేసి చూడండి. 1-2 చెట్లకు చూడండి ఒకసారి. ఆ ఇథిలిన్ స్ప్రే చేయడం వల్ల దానిమ్మలో లాగా మొత్తం ఆకంతా రాలిపోవడం జరగదు. కేవలం ముదిరిన ఆకు, లోపలి వైపు ఉన్నటువంటి ముదిరిన ఆకులు మాత్రమే రాలిపోతాయి. దానివల్ల రాలిన ఆకు ఎక్కడెక్కడ ఉంటుందో ఆ ప్రదేశంలో మళ్ళీ చిన్న చిన్న బుడిమలు పుట్టి అక్కడి నుంచి మంచి పూత సాధ్యపడుతుంది. మెయిన్ ఏమంటే ఈ టైంలో పూత రావడం వల్ల లోపల ఎక్కువ ఈ ఇథిలిన్ స్ప్రే చేయడం వల్ల లోపలి కాపు భయంకరంగా పట్టుకుంటుంది. దీనివల్ల మంచి నాణ్యమైన కాయ, మంచి దిగుబడి సాధ్యపడుతుంది. లోపల కాపు రావాలంటే ఖచ్చితంగా ఇథిలిన్ స్ప్రే చేస్తేనే వస్తుందని నా అభిప్రాయం. అంటే అందరూ ట్రై చేయదండి, నల్లరేగడి వాళ్లకు సూపర్గా వర్కౌట్ అవుతుంది. చెట్లు ఏపుగా పెరిగి అనుకున్నంత కాపు రాని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. మీరు వాడు వర్షం పడి వాడు మీద ఉన్న వాళ్ళు వర్షం పడుతున్నట్లే ఒక 3 days 4 days తర్వాత వెంటనే ఒకసారి ఇమిడాక్లోప్రిడ్, ఒక తెగులు మందు ఏదైనా కలిపి ఒకసారి స్ప్రే చేయడం వల్ల మనకు పూతలు ఇడిగిన తర్వాత, ఇప్పుడు ప్రస్తుతం మనం చూపిస్తున్నట్టు పూతలు ఇడిగిన సమయంలో ఎటువంటి స్ప్రేలు చేయకూడదు. దీనివల్ల సరైన పాలినేషన్ జరగకపోతే, పూత ఇడిగిన తర్వాత పాలినేషన్ సరిగా జరగకపోతే చిన్న చిన్న కాయ పిండి దశలు ఎక్కువగా రాలడానికి వాతావరణ సమస్య కానీ పాలినేషన్ సరిగా జరగని పూత పిందె రాలిపోతుంది. పిందిగా ఏర్పడిన తర్వాత కూడా అది వాతావరణ సమస్య వల్ల కానీ పాలినేషన్ సరిగా జరగకపోయినా కూడా పిండి రాలుతుంది.
మంచి కాపు కావాలంటే, అంటే ఎక్కువ దిగుబడిని మనం సాధించాలంటే బయట మనకు కనిపించే దానికంటే లోపలి వైపు ఇప్పుడు చూపిస్తున్నట్టు లోపలి వైపు ఎక్కువ పూతలు రావడం వల్ల మంచి దిగుబడి టన్నేజీ ఎక్కువ రావడం జరుగుతుంది. మనకు కనిపించే పూతలన్నీ కూడా వేస్ట్, అవి ఎండబెట్టకోను ఇంకొక రకంగానో ఇంకో రకంగా డ్యామేజ్ అయిపోతాయి. మనం ఎంతసేపు లోపలి కాపు సాధ్యపడాలంటే లోపల చిదుగు లేకుండా అడ్డదిడ్డంగా పెరిగిన చిన్న చిన్న కొమ్మలు కట్ చేయండి. చూడండి ఏ విధంగా మన చెట్లు ఏ విధంగా కటింగ్ చేసామో ఒకసారి. ఫ్రీగా ఉండాలి చెట్టు, గాలి వెలుతురు బాగా తగిలితే ఎటువంటి రోగాలు రావు. ఇలా ముదుళ్ళకు రావడం వల్ల మంచి సైజు వస్తుంది, పంట క్వాలిటీగా ఉంటుంది, ఆకుపొడతో మంచి షైనింగ్తో కనిపిస్తుంది కాయ. చూడండి ఎంత లోపల పూత ఉంది. ఈ విధంగా రావాలంటే నల్లరేగడి వాళ్ళు ఏపుగా పెరిగిన మొక్కలకైతే మాకు సరిగా రాలేదు అని అనుకున్న వాళ్ళు మాత్రం ఇథిలిన్ స్ప్రే చేసి ఫస్ట్ ఒకసారి ట్రై చేయండి. కొన్ని ఒక 2-3 చెట్ల మీద ప్రయోగం చేసి చూడండి, ఖచ్చితంగా వస్తుంది. పూత ఒక్కసారి ఇడిగిన తర్వాత ఆ రెమ్మలన్నీ రాలిపోయే వరకు ఎటువంటి స్ప్రేలు చేయొద్దండి. దీనివల్ల ఈ మనకు అవసరమైనటువంటి ఈ తేనెటీగలు రాకుండా పోతే పాలినేషన్ సరిగా జరగదు. పిండి కట్టినా పాలినేషన్ సరిగా జరగకపోతే ఆ చెట్టుకు ఆ పిందెకు మధ్య ఈ కాడ అనేది బలహీనపడి రాలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని పూత ఇడిగిన సందర్భంలో ఎటువంటి స్ప్రేలు చేయొద్దండి. వేరే ఏ హార్టికల్చర్ మొక్కల్లోనూ ఇంత మధురమైనటువంటి వాసన ఈ చీని చెట్లకు మాత్రమే ఉండడం వల్ల తేనెటీగలు మరింత ఎక్కువ వస్తాయి. ఎక్కువ పంట ఎక్కువ దిగుబడి సాధ్యపడుతుంది. కాబట్టి తేనెటీగలు వచ్చే టైంలో అలా ఇడిగినప్పుడు మాత్రం స్ప్రేలు ఏవి చేయదండి. ముందు జాగ్రత్తగా ముందే చర్యలు తీసుకోండి, ఇడగక ముందే చర్యలు తీసేసుకోండి. మీ తోటలో ఏ రకమైన ప్రాబ్లం ఉంటే అది చూసుకోండి. ఇడిగిన తర్వాత మాత్రం స్ప్రేలు చేయడం మంచిది కాదు. లోకాపు ఎలా ఉందో ఒకసారి గమనించండి. పైన చూడడానికి ఏమీ లేనట్టుంది పూత, కానీ లోపల మాత్రం మంచి పూత వచ్చింది. ఇలాంటి పూత రావడం వల్ల లోపల సేఫ్టీగా ఎండబెట్ట లేకుండా నాణ్యమైన పంట మనం తీసుకోవచ్చు. లోపల కాపు ఉంటేనే అధికమైనటువంటి దిగుబడి కూడా సాధ్యపడుతుంది. ఈ వేప నూనె ఈ ప్రెప్నోపాస్ కొట్టినప్పుడు కానీ ఏదైనా కానీ మనం పూత దశలో తప్పనిసరిగా స్ప్రే చేయాల్సి వచ్చినప్పుడు వేప నూనె 10,000 ppm వేప నూనె, స్టేంజ్ కంపెనీ వేప నూనె చాలా రిజల్ట్ చాలా బాగుంది. అదని కాదు, ఏదైనా మీకు నచ్చింది ఏదైనా వేప నూనె 10,000 ppm వేప నూనె వాడడం చాలా రిజల్ట్ బాగుంది, అది ట్రై చేయండి. భూమిలోకి వాడు మీద నుంచి నీళ్ళు వేసేటప్పుడు మందులైతే డిఏపి కంపల్సరీగా వాడాలి. డిఏపి ఎంత వాడితే అంత పూత వస్తుంది, అలా అని అధికంగా వాడరాదు. డిఏపి నోవా కంపెనీ గూగ్లీ అని వస్తుంది, అది కూడా రిజల్ట్ బాగుంది. నల్లరేగడి వాళ్ళైతే కంపల్సరీగా ఈ సల్ఫర్ ఖచ్చితంగా వాడండి. నల్లరేగడి వాళ్ళు సల్ఫర్ వాడితేనే మంచి దిగుబడి సాధ్యపడుతుంది. ఈ సంవత్సరం మనం అనుకున్న స్థాయిలో మనం అనుకున్నట్టు మంచి పూతలు రావడం జరిగింది. కొంతమంది రైతులు మొక్కలు సరిగా లేకపోయినా మాది కాపు రాలేదు అని అనుకుంటున్నారు. ఫస్ట్ చెట్టును బాగా పౌష్టికాహార లోపాలు ఏమీ లేకుండా శక్తివంతంగా మంచిగా మొక్కను తయారు చేయండి. చెట్టును బాగా తయారు చేయండి, కాపు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చెట్టు బలహీనంగా ఉన్న చెట్లకు మీరు కాపు రావాలంటే రావడం కొంచెం కష్టము. న్యూట్రియంట్స్ బాగా వాడుతూ ఉండండి. ఈ బోరోసాలు అధికంగా ఏది వాడద్దు, కెమికల్. సిఫార్సు మోతాదుల్లోనే మొక్క వయస్సును బట్టి తగు మోతాదులో వాడడం మంచిది. కుదిరితే ఈ జీవామృతాన్ని డ్రిప్ ద్వారా అందించడం చాలా మంచిది. వర్షాలు ఈ మధ్య ఎక్కువగా పడడం స్టార్ట్ అయ్యాయి. ఎవరైనా వర్షాలు ఎక్కువగా పడుతూ మనకు వాడ రాకపోతే, తక్కువ సమయంలో వాడ రావాలంటే 13-0-45 ప్రతి 5 రోజులకు ఒకసారి ఒక 2 స్ప్రేలు చేయండి. ఆ తర్వాత సగం వాడు వచ్చిన తర్వాత ఒకసారి ఇథిలిన్ ట్రై చేయండి. తోట అంతా కొట్టకపోయినా నా కోసం ఒక 2-3 చెట్లకు, ఒక 2-3 చెట్లకు అంటే కాపు తక్కువగా వచ్చే చెట్లను గమనించుకుని అభివృద్ధి ఎక్కువ ఉండి అంటే బాగా బలంగా ఉండి సరైన కాపుని ఇయ్యని చెట్లకు 2 చెట్లకు స్ప్రే చేసి చూడండి. ఇథిరిల్లు 0-234 2 సిఫార్సు మోతాదులో స్ప్రే చేయడం వల్ల దానిమ్మలో లాగా మొక్క పూర్తిగా ఆకంతా రాలిపోతుందని అనుకోవద్దు. ముదిరిన ఆకు మాత్రమే రాలుతుంది. ఒకసారి చూసి రెండోసారి వచ్చే సంవత్సరం మీరు తోటంతా అయినా స్ప్రే చేసుకోండి. ఆకు రాలిన చోట మాత్రమే కొత్త ఇగురు వస్తుంది. ఆ ఇగురులోనే పూత రావడం సాధ్యపడుతుంది. అంతలోపు ఆ లోపు మీరు భూమిలో కూడా మంచి శక్తివంతమైనటువంటి న్యూట్రియన్స్, పౌష్టిక పదార్థాలు అందించండి. లోపలికి వస్తేనే మనకు మంచి దిగుబడి సాధ్యపడుతుంది.
ఏ శ్రావణి?
దాంతోపాటు నాణ్యత ప్రమాణాలు ఉండాలంటే ఖచ్చితంగా పేడ ఎరువులు ఇవన్నీ వాడడం వల్ల మంచి దిగుబడిని మనం సాధించుకోవచ్చు. బఠానీ గింజ సైజులో ఉన్నప్పుడు త్రిప్స్ అటాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ త్రిప్స్ ఒక్కసారి గోకిందంటే కాయ మీద పిందె మీద త్రిప్స్ గోకిందంటే అది పెద్ద అయినాక పెద్దగా కనిపిస్తుంది. అందుకే బఠానీ గింజ సైజులో త్రిప్స్ కంట్రోల్ చేయడానికి ఒక స్ప్రే చేయాల్సి వస్తుంది. పూత నుంచి పిందిగా మారే దశలోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. లోపలి కాపు మంచిగా వచ్చింది ఈ సంవత్సరం. గత సంవత్సరం కంటే కొద్దిగా అధిక దిగుబడి ఈ సంవత్సరం వస్తుందని ఆశిస్తున్నాను. కొంతమంది రైతులు మా చెట్లు బాగా ఉన్నాయి, నల్లరేగడి వాళ్ళు కానీ కొన్ని చెట్లు ఏ నేలలోనైనా కావచ్చు, మా చెట్లు బాగున్నాయి కానీ వాటర్ రావడం లేదు అని చెప్తున్నారు. అవి ఎన్ని సంవత్సరాల మొక్కలు అంటే 4, 5, 4, 5 ఇయర్స్ అంటున్నారు. లేదు, ప్రతి చీనీ చెట్టు అంటే బత్తాయి ప్రతి చెట్టు ఖచ్చితంగా కాపునిస్తుంది. కానీ కొన్ని చెట్లు 8 ఇయర్స్ నుంచి 7 years above, 8 years 9 years నుంచి భయంకరమైన కాపునిస్తాయి. అవి ఒరిజినల్ మొక్క. నాకు మన తోటలో ఒక 20 మొక్కల దాకా ఏపుగా పెరిగి 8 సంవత్సరాల కాపుకు వచ్చింది. కానీ ప్రతి చెట్టు 300 నుంచి 400 కేజీల కెపాసిటీ పట్టుకునే కెపాసిటీ ఉంది దానిలకు. అలాంటి కాపునిచ్చేవి అవి. వాటిని తక్కువ అంచనా వేయలేము. ఇలా చిన్నప్పటి నుంచి కాసిన చెట్టు కంటే ఇది 100 రెట్లు వేగంగా ఎక్కువ కాపుని ఇవ్వగలవు. దానిలను మంచి అంట్లు కాదనుకోవద్దండి. 7-8 ఇయర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది కాపు. అంతవరకు చెట్టును బాగా గ్రోత్ చేయండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా మంచి కాపు వస్తుంది. ఈ చిన్న మోట్లు పగిలినప్పుడు పూతల కోసం ఒక ప్రిప్నోపోస్తో పాటు ఒక రెగ్యులేటరీ హార్మోన్ స్ప్రే చేయండి. పూతల మందు అంటే ప్లానోఫిక్స్, తబోలి లాంటిది ఏదైనా స్ప్రే చేయండి. అంతకు ఇలాంటివి వాడినా రాని వాళ్ళు నెక్స్ట్ ఫైనల్ స్టేజ్ ఒకటి ఉంది, కల్తర్ వాడచ్చు. ఇది ఫైనల్ స్టేజ్. మీకు చెట్లు ఏపుగా పెరిగి రాలేదనుకున్న వాళ్ళు కల్తర్ స్ప్రే చేయడం వల్ల భయంకరమైన కాపునిస్తాయి, కానీ మొక్కకు అంత మంచిది కాదు అది.
మనం చెట్లు ఎప్పుడు విపరీతమైన కాపు రావాలా, విపరీతమైనటువంటి పూత రావాలా అనుకోకూడదు. వచ్చిన పూత నిలబడి అది మంచి నాణ్యమైన కాయ వస్తే మనకు చాలు. అధికమైనటువంటి పూతలు రావడం, విపరీతంగా రాలిపోవడం, పూత దశలో కొద్దిగా రాలిపోతుంది, పిందె దశలో గోలీ సైజులో వరకు ఈ నిమ్మకాయ సైజు వరకు కూడా రాలుతూ వస్తాయి. మనకు అంత పూతలు వచ్చి అంత ఇదంతా వేస్టేజ్ జరగకోకుండా.